So welcome back to our channel.
Ananth Singapuram.
Singapuram.
ఈరోజు వీడియో ఏంటంటే మన లడ్డుకి వెండికి చిన్న కాంపిటీషన్ ఉందన్నమాట. కాం జస్ట్ మర్చిపోయినా, జస్ట్ కూడా కాంపిటీషన్ ఉంది.
జషు కూడా.
సో చిన్న గేమ్ పెడుతున్నాం అన్నమాట. ఈ గేమ్స్ లో ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి మాత్రం ఫస్ట్ ప్రైజ్ మనీ.
ఏ ఏంటిది
ఓకేనా?
ఏంటిది ప్రైజ్ మనీ?
కాంపిటీషన్? ఏంటిది prize money?
Prize money
Prize money నేను చెప్తా, మీరు సడన్లీ మీకు ఎట్లుంటది అంటే ఫుల్ ఎక్సైట్మెంట్ ఉంటది అనమాట. ఓకే, మీరు అందరైతే రెడీ కదా?
ఉంటది గాయ్స్.
ఆ?
నేనే గెలుసా అనుకో.
ఆ?
నేను నేను మేము రెడీ, ఎప్పుడో రెడీ.
మీరు మీరు అందరైతే రెడీ కదా? ఆ?
అవును, ఎవరు మీరు?
నువ్వు వెండేనా?
అవును, ఎవరు మీరు?
కామన్ సెన్స్ ఉందా? సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉందా అసలు?
ఎవరమ్మా నువ్వు? ఎవరు నువ్వు?
నువ్వు మా ఫ్రెండ్స్ కి నా గురించి ఏం చెప్పినావు? వాళ్ళు మాట్లాడతలేరు అసలు. నువ్వేంది, ఏమనుకుంటున్నావు నీ గురించి?
నేను అనుకుని వచ్చినావు నువ్వు?
నీ పేరు వెండేనా? మరి నేను నువ్వు అనుకోకుండా నేను ఎట్లా వస్తా చెప్పు.
అవును, నీ ముఖమే ఫస్ట్ టైం చూస్తున్నా.
కాదు కాదు, వెహికల్స్ వస్తాయి ఇక్కడ రండి.
ఎవరు?
ఇక్కడ ఎ- ఎవరు అసలు నువ్వు ఎవరు, ఏంది, ఏంటిది, ఏమైంది?
ఎవరు?
ఏమైనా మీరు పక్కకు జరగండి అన్న, మేము మా ఇద్దరు మ్యాటర్ మళ్ళీ నాకు సీరియస్.
ఒక్క నిమిషం, మీరు రాంగ్ పర్సన్ అనుకుంటా.
రాంగ్ పర్సన్ కాదు, చేతి తీసి మాట్లాడండి కొంచెం. చెప్తున్నా, మంచిగా ఉండదు చెప్తున్నా.
ఓకే,
మెంటల్ గానే లేచిందా అసలు? ఏమైనా పిచ్చి లేచిందా?
ఫస్ట్ మాటలు జాగ్రత్త, నార్మల్ గా చెప్పండి.
జాగ్రత్త ఆ, చెప్పాల్సిన అవసరం ఏం లేదు.
మీరు ఎవరు
మా పేరెంట్స్ నేర్పించే జాగ్రత్తల గురించి అలా అర్థమవుతుందా?
చెప్పండి.
అసలు ఏమనుకుంటున్నావు నువ్వు?
ఎవరు అనుకున్నారు?
నీ మైండ్ కి నువ్వు అసలు కామన్ సెన్స్ ఉందా అసలు?
ఎవరు వెండి, ఎవరు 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 వీళ్ళు, ఎవరు ఎవరు ఏమేమి ఏమి
ఎవరన్నా నాకు కూడా తెలియదు. ఎవరు మీరు? నీ ఫేస్ కూడా ఫస్ట్ టైం చూస్తున్నా నేను.
అవసరం లేదు. ఆ ఫస్ట్ టైమా?
అవును,
ఎన్నిసార్లు మాట్లాడుకోలేదు, అవన్నీ మర్చిపోయినావు అన్నమాట.
నేను నీతో మాట్లాడాను.
అవును, మా ఫ్రెండ్స్ కి ఏం చెప్పినావు నువ్వు అసలు? వాళ్ళు మాట్లాడతలేరు, నాకు పిచ్చి లేస్తుంది.
నీ ఫ్రెండ్స్ కూడా ఉన్నారా?
ఆ ఫ్రెండ్స్ లేకపోతే నన్ను అంత చీప్ చేస్తున్నా.
అసలు నువ్వే తెలియదు, మరి ఫ్రెండ్స్ ఏం తెలుస్తుంది నాకు?
ఫ్రెండ్స్ అంటే ఏమనుకుంటున్నావు నువ్వు? నీ ఫ్రెండ్స్ కన్నా చేస్తే ఎట్లా ఉంటది నీకు?
హలో, ఎవరు నువ్వు?
నువ్వు ఎవరికి వరనకు.
ఎవరు అనుకొని ఎవరితో వచ్చి మాట్లాడుతున్నావు?
ఆ ఇంకా నేనే మాట్లాడతా, మీరే వీడియో ఆఫ్
ఏంది?
వీడియో
చేసుకోండి. కావాల్సుకోండి. వీడియో కార్డ్
కాదు కాదు, ఏంది?
ఆగండి ఆగండి ఆగండి.
వచ్చింది ఏంది?
ఆ, చెప్పు.
ఎవరు నువ్వు? మేము వీడియో మేము వీడియో చేస్తున్నాం, మీరు వెళ్ళిపోండి.
అవసరం లేదు, ఫస్ట్ నువ్వు బయటికి రా, ఫస్ట్ వీడియో తీసేసి మాట్లాడుకుందాం.
ఏంది వీడియో?
మా ఫ్రెండ్స్ దగ్గర రా నువ్వు, అంతే.
నువ్వెవరు మా వీడియో?
ఎక్కువ చేయకు నువ్వు.
ఎవరు నీ ఫ్రెండ్స్? నేను ఎందుకు వస్తాను? నువ్వు ఎవరమ్మా తల్లి? ఎవరు అనుకొని వచ్చినావు నువ్వు?
అవునా, ఎవరు తెలియదు అసలు?
నీ ముఖం కూడా ఫస్ట్ టైం నేనే చూస్తున్నా.
మెంటల్ ఫెలో, నీకు తెలియదా?
నాకు తెలియదు.
ఏ ఏం మాటలు మాట్లాడుతుంది ఏంది అట్లా మాట్లాడక, ఏమైంది ఏంటి చెప్పు.
ఏంది మెంటల్? ఏంది మెంటల్ ఏంది? నాకు తెలుసుదన్నా.
కాదు అసలు ఏంది మాట్లాడుతుంది ఏంది అసలు, ఎవరు తెలిసినట్టే ఉన్నట్టుంది.
మీరు
ఏ తెలియదని మాట్లాడకు అన్న.
నాకు నిజంగా నువ్వెవరో కూడా తెలియదు.
ఈమెకు తెలియదు అంటే నేను ఇప్పుడే ఇప్పుడే వీడియో ఆఫ్ చేయండి అన్న ఫస్ట్.
కాదు, ఏమైంది ఏమైంది ఏ ఏం- ఏమైంది అసలు, ఏమైంది చెప్పు.
ఏమైందంటే ఆమెకు అడగండి అన్న, ఆమె చెప్తుంది. మా ఫ్రెండ్స్ మధ్యలో ఏం చెప్పిందో ఆమె నా గురించి.
ఒక్క నిమిషం, ఎవరిని ఫ్రెండ్స్ ఎవరు అసలు?
ఆ నా ఎవరు ఎవరు చేతి అట్లా పెట్టకు, నాకు కోపం తెప్పియకు.
నువ్వెవరమ్మా? ఎవరు నువ్వు వచ్చి? ఇగో నోరు రేస్ చేయకు, నేను కూడా రేస్ చేస్తే బాగుంటది.
నేను రేజ్ చేస్తున్నా, నేను రేజ్ చేస్తున్నా, నాకు ఉంది కోపం ఉంది కాబట్టి రేజ్ చేస్తున్నా.
నీ మొక్కనే ఫస్ట్ టైం చూస్తున్నా నేను.
అసలు నువ్వు చేతి ఎందుకు పెట్టి చూపిస్తున్నా? నేను ఇట్లా వంద చేతులు చూపిస్తా, అర్థమవుతుందా?
చూపి, నువ్వెవరు ఫస్ట్?
ఏ నువ్వు నువ్వు ఎవరని ఎందుకంటావు?
నువ్వెవరు?
ఎప్పుడు నాకు బీపీ పెంచకు నువ్వు, అర్థమవుతుందా?
దిమాగ్ ఖరాబ్ అవుతుందని నీకు ఎవరు కూడా తెలియదు.
కాదు, ఎవరు అసలు నువ్వెవరు అసలు ఎవరు ఏంది వెండి, నాకేం అర్థమైతలేదు.
చూడు, నువ్వెవరో రాంగ్ అనుకొని వచ్చినావు.
అసలు రా నీ పేరైతే వెండే కదా.
నేను కాదు.
మరి తెలియదని ఎట్లా వస్తుంది చెప్పు? నేను ఎందుకు ఒకరు రాంగ్ పర్సన్ దగ్గరికి వెళ్ళి మాట్లాడితే చెప్పు?
ఆ ఏమన్నా చెప్పేసి ఏం చెప్తున్నావు నా ఫ్రెండ్? లడ్డు, నాకు ఈమె ఎవరో కూడా నీ పేరేంటో చెప్తుంది రాంగ్ పర్సన్ అయితే.
కాదురా, రాంగ్ పర్సన్ దగ్గరకు వచ్చి నేను ఎట్లా మాట్లాడితే చెప్పు? ఇంత డేర్ గా
నాకు నిజంగా ఎవరో కూడా తెలియదు Laddu.
యాక్టింగ్ చేయకు, చెప్పు ఆమె.
ఓవర్ యాక్టింగ్
Laddu
కాదు, మీకు ఎవరో తెలిసినట్టే మాట్లాడుతుంది కదా
చేస్తుంది, మస్తు ఓవర్ యాక్షన్ చేస్తుంది
అన్న, మీరేనా నన్ను అంటారు?
వెండి. మరి ఆమె ఏమో అట్లా అంటుంది, ఏమన్నావు ఆమె? ఏమన్నా
అన్న. తెలియదు అన్నట్టు మాట్లాడుతుంది అన్న.
ఎవరమ్మా నువ్వు?
మీ ముందే యాక్ట్ చేస్తుంది, మీరున్నారని యాక్ట్ చేస్తుంది అన్న. ఆమె చూసుకోండి, మళ్ళా తర్వాత మీకే ప్రాబ్లం అవుతుంది చెప్తున్నా.
ఏమై ఏమైంది?
అన్న, నాకు ఈమె ఎవరో కూడా తెలియదు.
ముందే మొత్తం చాడీలు చెప్పేస్తుంది ఆమె మొత్తము.
ఫస్ట్ టైం ఈమె ముఖం చూస్తున్నాను నేను. నువ్వు ఆమె ఆమె నువ్వు ఎవరో తెలియదంటే ఆమె వచ్చి నీ పేరేంటో చెప్తుంది.
ఆ
నిజం చెప్పండి, నేను ఎవరో మీకు ఎట్లా తెలుసు? చెప్పు, నేను ఎట్లా తెలియదు, నువ్వు నాకు నిజంగా తెలియదు.
అసలు తెలియదా? నువ్వు ఎందుకు అబద్ధాలు ఆడుతున్నావు వీళ్ళందరూ ఉన్నారని చెప్పేసి?
ఏమైందా అసలుకి? వీడియో మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తున్నావు.
ఆమె అంత క్లోజ్ గా మాట్లాడుతుంటే Laddu, నాకు నిజంగా తెలియదు Laddu, మేము యాక్టింగ్ చేయకు నువ్వు అని చెప్తుంది.
అంత క్లోజ్ గా మాట్లాడుతున్నావా? ఓవర్ యాక్షన్ చేయకు నువ్వు, ఓవర్ యాక్షన్ అస్సలు చేయొద్దు.
నాకు నిజంగా నువ్వెవరు తెలియదు తల్లి.
అబ్బా అంత సీన్ వద్దు, యాక్ట్ చేయకు. మస్తు వానికి వస్తుంది కింద.
నువ్వు ఒక్క నిమిషం, నేనే అసలు నువ్వు నా దగ్గరకు వచ్చి నీ ముఖం కూడా నేను ఫస్ట్ టైం చూస్తున్నా.
అవును నువ్వే నువ్వే నువ్వు మర్చిపోయినావేమో మర్చిపోయినావేమో.
ఏ నీ ముఖం కూడా ఫస్ట్ టైం చూస్తున్నా.
ఏ రేజ్ చేస్తున్నావు ఎందుకు? రేజ్ చేస్తున్నావు ఎందుకు?
మరి ఎవరు వచ్చి డిస్టర్బ్ చేస్తున్నావు?
వాయిస్ రేజ్ చేస్తున్నావు ఎందుకు?
వచ్చి డిస్టర్బ్ చేస్తున్నావు మేము వీడియో తీస్తుంటే.
వాయిస్ రేజ్ చేస్తున్నావు ఎందుకు? నువ్వు వాయిస్ ఎందుకు రేజ్ చేస్తున్నావు?
ఏ నువ్వు యాక్టింగ్ చేయకపోయి పక్కనే మాట్లాడుకో, మేమన్నా తీసుకుంటాం వీడియో.
Laddu
యాక్టింగ్ ఈక్టింగ్ అనకు Laddu, నాకు ఈమె ఎవరో కూడా తెలియదు.
అరే అంత క్లోజ్ గా మాట్లాడుతుంది కదా ఆమె.
క్లోజ్ గా మాట్లాడితే ఆమె ఎవరు
కాదు, వాళ్ళ ఫ్రెండ్స్ తిట్టినామంట, ఆమె ఏమైనా పేరు అడుగుతుంది. అసలు ఎవరు ఏంది నాకేం అర్థమైతలేదు.
అవును మా ఫ్రెండ్స్ గిట్ట తిట్టినావు నువ్వు. నేనేమైనా తిట్టినా వాళ్ళని?
వాళ్ళ ఫ్రెండ్స్ నువ్వేదో తిట్టి అసలు ఏంది ప్రాబ్లం
వాళ్ళని తిట్టినట్టు
అన్న?
ఏంది?
లేదన్నా. నేనంటే మా ఫ్రెండ్స్ తిట్టినా అంటే మా పోయి మా ఫ్రెండ్స్ చెప్పింది, వాళ్ళేమో నా మీద చాలా
అన్న,
అట్లా
రూడ్
ఆమె ముఖం
ఎందుకు చెప్పినావు నువ్వు?
గా బిహేవ్ చేస్తుర్రు.
ఆ ముఖమే ఫస్ట్ టైం చూస్తున్నాను. నాకు వీళ్ళ ఫ్రెండ్స్ ఎవరో కూడా తెలియదు.
అవసరం ఏ ముఖం గిక్క మనకు.
అయినా వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పాల్సిన అవసరం నీకేముంది? నాకు ఈమె ఎవరో తెలియదు Laddu, నువ్వు ఎట్లా నమ్ముతావు మరి చెప్తే?
ఆ చూడు ఇట్లనే ఉంటది ఈమెకి మొత్తము, ఇంట్లో ఇట్లా ఇట్లనే ఉంటదేమో ఈమె.
కాదు, ఒక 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 డైలాగ్ కాదు, నాకు అర్థమైతలేదు అసలు. అసలు కాదు, ఏ ఏమైంది తిట్టినావు చెప్పు. అది
చెప్పమని చెప్పన్న ఆమెకి.
ఏ నీ ముఖం కూడా నేను ఫస్ట్, నువ్వు చదువు చదువు అనకు, చదువు చదువు అనకు.
అసలు ఏంది ఆమె ఏమనుకుంటుందా? ఆమె చదువుకుంటుందా అసలు ఏమన్నా? ఏంది ఏంది?
నీ ముఖం నేను ఫస్ట్ టైం చూస్తున్నా, అర్థమవుతుందా? నువ్వెవరో నాకు తెలియదు.
ఏ నువ్వు ఆ చేతి ఫస్ట్ తీసి మాట్లాడు.
మరి ఏందో వచ్చి డిస్టర్బ్ చేస్తున్నావు వీడియో తీస్తుంటే.
ఏంది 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 అసలు నువ్వేం మాట్లాడుతున్నావు?
యూట్యూబ్ ఛానల్ తీస్తున్నాం కదా, నా పేరు తెలిసి ఉంటది.
అవునా? ఆహా ఆహా అబ్బా నువ్వు అంటే ఫేమస్ వల్ల మొత్తం నువ్వే ఫేమస్ అయినావు.
వచ్చి డిస్టర్బ్ చేస్తే నీకు ఏం నువ్వు నీ లిమిట్స్ లో నువ్వు ఉండాలి. నీ పేరు కూడా నాకు తెలియదు, నువ్వెవరో కూడా తెలియదు.
నేను లిమిట్స్ క్రాస్ చేయ, ఎందుకంటే నువ్వు అట్లా చేస్తావు కాబట్టి లిమిట్స్ క్రాస్ చేయాల్సి వస్తుంది.
ఏం చేసామా, నువ్వెవరో కూడా తెలియదు.
ఒక స్ట్రేంజర్ దగ్గరకు వచ్చి ఇట్లా మాట్లాడద్దా? ధైర్యం ఉందా నాకు?
ఏమో ఉంటారు కొంతమంది దునియాల, దునియాల దునియాల డిస్టర్బ్ చేయనిక ఉంటారమ్మా, ఉంటారు.
ఆ అవును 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 నీలాంటి వాళ్ళు ఉంటారేమో నాలా.
ఏం గొడవ అసలు మీ ఇద్దరిది?
ఏం ఎవరో కూడా తెలియదు అన్న, కోపం తెప్పిస్తుంది వీడియో.
అన్నా చూడన్నా.
ఆమెనేమో వెండి అని నేను పేరు వాళ్ళ ఫ్రెండ్స్ ఏమో తిట్టినావు అన్నట్టు నాకేం అర్థమైతలేదు, ఏం మాట్లాడలేకపోతున్నా.
సరే నీ పేరు తెలుసు, వాళ్ళ పేర్లు తెలుసా? యూట్యూబర్ అయితే వాళ్ళ పేర్లు నాకు తెలియదు, నీ పేరు ఒక్కదాని పేరే తెలుసు నాకు. చెప్పండి జరా ప్లీజ్ ఆమెకి.
నాకు ఈమె ఎవరు తెలియదు అంతే.
ఆమెకి సారీ చెప్పమన్నా చెప్పు, లేకపోతే ఆమెని ఒప్పుకోమన్నా ఒప్పుకోమన్నా.
సారీ, ఒక నిమిషం, నీ ముఖం నేను ఫస్ట్ టైం చూస్తున్నా.
సారీ చెప్పు ఫస్ట్, నువ్వు సారీ చెప్పు ఫస్ట్.
నువ్వు ఎక్కువ మాట్లాడు, నువ్వు ఎక్కువ మాట్లాడకు, నువ్వు ఎక్కువ మాట్లాడకు ఫస్ట్.
ఏంది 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 నువ్వు పక్కన జరు ఫస్ట్. ఎక్కువ గిక్కువ కాదు, తక్కువ
అరే నువ్వు వాళ్ళ ఫ్రెండ్స్ కి ఏమని
ఆమె పక్కన
కాదు, తక్కువ కాదు,
చెప్పినావు?
ఆమె ఎవరో తెలియదు.
నీ వల్ల మా అందరిని అంటుంది, నన్ను వీడియోని అంటుంది.
వీడు నువ్వు వీళ్ళని ఏమనకు. అసలు నన్ను కూడా నువ్వేమనకు.
వీళ్ళనేమనకంటే యూట్యూబర్ అని నువ్వు వీళ్ళందరి పేర్లు తెలుసా?
నువ్వెవరు నువ్వెవరు
నీ ఒక్కదాని పేరు తెలుసు నాకు. యూట్యూబర్ అయితే ఏంది, ఏదైతే ఏంది?
ఉంటారమ్మా కొంతమంది దునియాలో అందరినీ డిస్టర్బ్ చేసేవాళ్ళు ఉంటారు.
అవునా? అవును, వీళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు వాళ్ళ తెలుస్తుంది.
అన్న నమ్మకాన్ని ఈమె ఎవరో తెలియదు నాకు.
కానీ ఎవరు ఏంది నాకు ఏం అర్థమైతలేదు నాకు అసలు.
అన్న ఆమెకు అడగండి అన్న, ఆమె చెప్తుంది.
ఏం ఏమైంది అసలు?
నాకు తెలియదన్నా, నాకు తెలియదమ్మా నువ్వెవరు, నాకు తెలియదమ్మా
ఏమైంది ఆమెకు అడగండి. చెప్పినా కదా ఇందాక మీరేది.
నువ్వు తెలియకపోతే నీ పేరు ఎట్లా తెలుస్తుంది?
నువ్వెవరో. నన్ను డిస్టర్బ్ చేయకు, నువ్వు పో ఫస్ట్.
నేను పోను ఇక్కడ నుంచి, నువ్వు సారీ చెప్పేదాకా నేను పోను. ఏం చేస్తావు
సారీ నువ్వెవరని సారీ చెప్పాలి.
ఏంది అసలు?
మళ్ళీ తప్పు చేసినేమో చెప్పినావు, చెప్పే
లడ్డు నేను ఏం తప్పు చేయలేదు లడ్డు.
ఆ చూడు, సారీ చెప్పేసి అయిపోతుంది, నేను వెళ్ళిపోతాను.
ఈమె ఎవరో నాకు తెలియదు, స్ట్రేంజర్ ఈమె
చేసావు
నీ పేరు చెప్తుంది కదా ఆమె.
సారీ.
స్ట్రేంజర్ అని ఎట్లా అంటావు నువ్వు?
నాకు ఆమె తెలియదు.
స్ట్రేంజర్ ఎట్లా తెలుసు?
ఈమె నీకు తెలుసా?
vendi కదా ఆమె పేరు.
అవును అవును, నీ పేరు చెప్తుంది కదా.
నీకు సారీ నేను ఎందుకు చెప్పాలి?
అరే అమ్మా, నాకు బీపీ పెంచకు జర ప్లీజ్.
నువ్వెవరో కూడా తెలియదు. బీపీ నీకు పెరుగుతుంది, నాకు నీకన్నా డబల్ పెరుగుతుంది బీపీ.
అవునా, పెంచు చూద్దాము ఎంత పెంచుతావు. నేను ఇట్లా అవును పెంచుతా, బరాబర్ పెంచుతాను.
నువ్వెంత చూస్తా
ఎందుకంటే అరుస్తున్నావు నా మీద, మీది తప్పు పెట్టుకొని.
చూడు, డిస్టర్బ్ చేయకు, మేము వీడియో చేస్తున్నాం, వెళ్ళిపో.
ఏంది వీడియో పక్కన పెట్టి ఫస్ట్ వీడియోని నాకు ఫస్ట్ సమాధానం ఇచ్చేసి నాకు వెళ్ళిపోతాను.
ఏం సమాధానం ఇవ్వాలమ్మా నీకు?
అరే ఒర్రియకు నన్ను.
నీ ముఖం కూడా నేను చూస్తలేను, నువ్వెవరా నీకు సారీ చెప్పాలి నేను.
చెప్పండి మీరు సారీ చెప్పమని చెప్పండి, లేకపోతే
అసలు వాళ్ళ ఫ్రెండ్స్ ఏమో తిట్టినావంట, ఆమె ఎవరో నీ పేరు అంటుంది, నాకేం తెలుసు చెప్పు.
ఈమె తెలియదంటే నా ఫ్రెండ్స్ ఎట్లా తెలుస్తుందన్నా? ఈమెనే తెలియదు నాకు, ఇలా ఫ్రెండ్స్ ఎట్లా తెలుస్తుంది చెప్పు?
కాదు నువ్వేమో తిట్టావంట, మాకేం తెలుసు చెప్పు.
నేనేమనలేదన్నా. ఎవరమ్మా పోయిన ఏంది
ఏ నేను పోనమ్మా. ఏం చేస్తావు ఏం
ఎందుకు కొడుతున్నాక
చేస్తున్నావు?
చేస్తున్నావు? ఎందుకు కొడుతున్నా అంటే మీ అక్కని ఫస్ట్ కంట్రోల్ పెట్టు, నేను కాదు ఒర్రేది, అర్థమవుతుందాడా?
మరి వీడియో మధ్యలో డిస్టర్బెన్స్ చేస్తున్నావు మరా.
వీడియో వీడియో ఆఫ్ చేసి వీడియో ఆఫ్ చేసి వీడియో తర్వాత తీసుకోవచ్చు.
వీడియో మధ్యలో
ఆమె వాళ్ళ ఫ్రెండ్స్ చెప్తే ఆమె బాధతో వచ్చింది.
నువ్వేంది ఆమెకు సపోర్ట్ చేస్తున్నావు?
నువ్వు యాక్టింగ్ చేయకు, ఆమె బాధతో వచ్చింది. ఆమె ఎందుకంటే చేస్తున్నావు నువ్వు?
అవును ఎవరు తెలియదు లడ్డు నాకు, నిజంగా నాకు తెలియదు, నిజంగా నాకు తెలియదు అన్న. ఎందుకు ఇలా చేస్తున్నాను?
కాదు ఆమె తిట్టావని అంటుంది, మరి ఏమని అసలు?
ఈమె మోకం కూడా ఇప్పుడే చూస్తున్నా.
అన్నా ఆమె అడగన్నా, ఆమె కరెక్ట్ చెప్తుంది, ఆమె కరెక్ట్ మాట్లాడుతుంది, మీరే రాంగ్ మాట్లాడుతున్నారు మొత్తం. ఆమెకు సపోర్ట్ ఇచ్చుకుంటా
నేను ఎవరు సపోర్ట్ లేదు, నువ్వేమో తిట్టవని అంటుంది, నువ్వు తిట్టవంటుంది, ఆమె తిట్టలేదు అంటుంది.
అన్న. ఆమెకు అడగండి అన్న, మీకు తెలుస్తుంది. ఆమె అడగండి, ఇందాక చెప్పినా కదా.
ఈమె వర్షం కరెక్ట్ అనిపిస్తుంది.
ఏమో వచ్చానా
ఎందుకు కరెక్ట్ లడ్డు? ఆమె నీకు తెలుసా ఫస్ట్?
నీ పేరే చెప్తాను తెలియకపోతే అయినా వాళ్ళ ఫ్రెండ్స్ అడిగి చెప్పాల్సిన అవసరం నీకు ఏంది?
అసలు అరే కాదు, హలో స్ట్రేంజర్ కాదు, స్ట్రేంజ్
ఈమె ఎవరో తెలియదు లడ్డు, నువ్వే ఆమె సైడ్ మాట్లాడుతున్నావు నువ్వు.
యాక్టింగ్ చేయకు నువ్వు.
ఏం యాక్టింగ్ అమ్మా?
హలో హలో స్ట్రేంజర్ దగ్గరకు వచ్చి ఇంత డేర్ గా మాట్లాడేంత రైట్ ఉంటది ఎవరికైనా?
ఉంటారమ్మా కొంతమంది ఉంటారు, లోకాలు ఉంటారు కొంతమంది.
ఎవరికి ఉంటది? ఎవరికి ఉంటది? మాకు లేదు, నాకు ప్రాక్టీస్ లేదు, మాకు అట్లా అట్లా లేదు.
అమ్మా ఏమో చెప్పలేము అన్న, నాకు తెలియదు అన్న, వెళ్ళిపోమని అన్నారు.
అవును
మస్తు కోపం వస్తుందని వెళ్తున్నా. ఈమె ఎవరో నాకు తెలియదన్న.
ఏమో నాకే నాకేం అర్థమైంది
అన్న చెప్పండి అన్న, మీరే లాస్ట్ కి ఫైనల్ చేసింది.
ఇప్పుడు. ఇప్పుడు ఏమంటున్నావు?
సారీ చెప్పండి, వెళ్ళిపోతా.
నేను చెప్పా నేను చెప్పా ఈమె స్ట్రేంజర్,
సారీ అంటే చెప్పు.
ఎందుకు అంత యాటిట్యూడ్ అవసరం లేదు మనిషికి.
నేను ఎందుకు చెప్తా? యాటిట్యూడ్ ఉంటది. నువ్వెవరు ఫస్ట్, నువ్వెవరని నీకు నేను సారీ చెప్పాలి.
ఆ ఎందుకు ఎవరైనా సారీ ఎందుకు చెప్తావు? ఎందుకు తెలియదా? నేను ఏం చేసినా తెలియదా?
నాకు నువ్వు నిజంగా తెలియదు,
ఇందాక చెప్పినా కదా, అదే చేసింది అది.
నాకు నిజంగా నువ్వు తెలియదమ్మా.
సరే మీ ఫ్రెండ్స్ పట్టుకొచ్చి చెప్పు.
వాళ్ళు
ఏ కాదు ఏమని చెప్పింది అంట మీ ఫ్రెండ్స్ కి? మీ ఫ్రెండ్స్ చెప్పినా ఏమైంది?
అసలు నీ ఫ్రెండ్స్ ఎవరు గుంజుకరావాలని గుంజుకరా వాళ్ళ కోపంతో ఉన్నారు వాళ్ళకే కదా నేను సారీ చెప్పింది.
ఎందుకు గుంజుకురావాలి? వాళ్ళు ఎందుకు వస్తారు? వాళ్ళు ఎందుకు వస్తారు? నువ్వే వాళ్ళ దగ్గరికి రా, నువ్వే వాళ్ళ దగ్గరికి రా, తీసుకోతా తీసుకోపోతా వాళ్ళ దగ్గరికే నువ్వు రా.
నేను రాను, ఎందుకు వస్తా?
ఎందుకు రావాలి? ఎందుకు రావాలి అంటే రావాలి అంతే.
నేను ఎందుకు వస్తా? నేను ఎందుకు రావాలమ్మా?
రావాల్సి వస్తుంది. ఏ నాకు ఏం చేస్తున్నావు? టైం వేస్ట్ చేస్తున్నావు అది.
నువ్వు నకరాలు నికరాలు మాట్లాడ.
ఏ నువ్వు చేతిది ఫస్ట్ చేతి తీసి మాట్లాడేమి.
ఏ అన్నా ఎవరన్నా నా బుర్ర పోతుంది ఈడ.
ఏ ఎక్కువ మాట్లాడకు నువ్వు, తక్కువ చేసి మాట్లాడు, కొంచెం తగ్గి మాట్లాడు.
ఏంది నువ్వు తక్కువ మాట్లాడు, నువ్వు తగ్గి ఉంటది, యాటిట్యూడ్ ఉంటది.
యాటిట్యూడ్ మస్తు చూపిస్తున్నావు నువ్వు. ఏ యాటిట్యూడ్ ఎందుకుంటది? ఎందుకుంటది నీకు యాటిట్యూడ్?
ఎవరమ్మా నువ్వు? నీ ముందు ఎందుకు చూపించదు యాటిట్యూడ్?
ఎందుకుంటది?
చూపిస్తా చూపిస్తా.
చూపియొద్దు. ఎందుకు చూపిస్తావు? ఎందుకు చూస్తావు?
ఎవరు నువ్వు? వచ్చినావు, మధ్యలో వచ్చినావు, మాట్లాడుతున్నావు, పోతున్నావు. అసలు ఏం మాట్లాడుతున్నావు? నీకు దిమాగ్ పనిచేస్తుంది ఏమన్నా?
దిమాక్ ఉంది నాకు, అన్ని ఉన్నాయి, నీకు నీకు లేదేమో ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఏమున్నాయేమో నువ్వు లేవి పిచ్చి పిచ్చిగా మాట్లాడకు చిట్టి.
ఏందన్నా అసలు ఈమెమి ఆమె
కాదు కాదు, నాకు అర్థమైతే మీరు మీరు లొల్లి పెట్టుకున్నారు. అసలు నాకు ఏందో చెప్తలేరు, మరి నువ్వేందో చెప్తున్నావు. అదేమో సడన్ గా కలిసింది దాంట్లో నాకు అర్థమైతలేదు.
నాకు గొంతు నొప్పి వస్తుంది అన్న, జర ప్లీజ్ సాల్వ్ చేసి ఆమె సారీ చెప్పిపోయండి.
నేను
నాతో నాకు
సారీ అంటే చెప్పే ఆమె వెళ్ళిపోతుందంట.
సారీ చెప్పా అన్న, ఈమె ఎవరో తెలియదు, ఎందుకు
లేకపోతే రచ్చ ఉంటది.
కాదు, నువ్వు తప్పు చేసినప్పుడు సారీ చెప్పొచ్చు కదా.
సారీ అంట? నేను త- తప్పు చేయలేదన్న,
నువ్వు చేయలేదని అనుకో, ఆమె అంత క్లారిటీగా చెప్తుంది.
నేను తప్పు చేయలేదు, నేను తప్పు చేయలేదు.
తప్పు చేయలేదంటుంది చూడన్న, నాకు గొంతు పోతుంది.
నేను ఎవరికి సారీ చెప్పా చెప్పే అంత నాకు లేదు, చెప్పే అంత నాకు లేదు.
ఎందుకు లేదు? లేదు ఎందుకు లేదు?
నువ్వెవరో స్ట్రేంజర్ వచ్చినట్టు వెళ్ళిపో, వచ్చిన దారిలో వెళ్ళిపోయి నీ చిట్టే.
స్ట్రేంజర్ అనకు, స్ట్రేంజర్ అనకు. ఎందుకు వెళ్ళిపోవాలి? ఇక్కడనే ఉంటా, నువ్వు నువ్వు వెళ్ళిపోవాలంటుంటే
ఏమో టైం వేస్ట్ అవుతుంది, ప్రకాష్ జరగండి ఇద్దరు మాకు వీడియో తీసుకోవాలి.
ఇద్దరు ఆడికి పోయి మాట్లాడుకోండి.
ఏంది లడ్డు, ఈమె ఎవరో వచ్చి మాట్లాడుతున్నారు, ఏమైనా కదా నన్ను అంటున్నావు నువ్వు కూడా.
దా వీడో.
అరే మీరు చెప్తుంది కదా అంత క్లియర్ గా చెప్పు, సారీ చెప్పు రాదు.
నేను చెప్పా సారీ, ఎందుకు చెప్తా? ఈమె ఎవరని చెప్తా, ఎవరని మనం వాళ్ళు చెప్పాలన్నా?
ఏ సారీ చెప్తావా లేదా? ఒకటి ఏంది రోజు ఏ ఎందుకు మీది మీదకి వస్తున్నావు?
ఏంది నోరు రేస్ చేస్తున్నావు? నోరు ఎందుకు రేస్ చేస్తున్నావు మరి?
నేను గిట్లా రాలేకనా చెప్పు? రచ్చ చేస్తా నేను సాయంత్రం చెప్తున్నా.
ఎవరని నువ్వు? నీకు సారీ చెప్పుకోండి, చెయ్యి చూస్తా.
చేసా.
ఏంది నువ్వు రచ్చ చేసేది?
ఏంది నువ్వు ఏంది పెద్ద మాట్లాడుతున్నావు?
నేను తక్కువ అసలు కాదు.
ఆహా తీసుకురా చూద్దాము ఎంతమందిని తీసుకొస్తావు.
ఏంది
అసలు ఏంది గొడవ మీది?
ఆ ఏంది అసలు? ఏంది అసలు మీకు ఎవర్రా నువ్వు చెప్పు ఫస్ట్ ఆమెకి.
నన్ను ఎవరు అంటలేదు అక్కడ, నువ్వు మంచిగా మాట్లాడక.
నీ వల్ల అయినా ఎవరు అంటుంది ఏంటి?
మంచిగా మాట్లాడేది అయిపోయింది, ఇన్నిసార్లు మాట్లాడింది అయిపోయింది.
లడ్డు, నువ్వు నా మీద మీద రాకు లడ్డు. ఈమె లెక్క నువ్వు ప్రవర్తిస్తున్నావైతే నువ్వు పక్కకి జరుగు ఫస్ట్, నేను చూసుకుంటున్నా కదా,
మళ్ళా మళ్ళీ నీ వల్ల మమ్మల్ని అందరిని అంటుంది.
కాదు
నువ్వు జరుగు పక్కకి జరుగు.
నిన్ను నువ్వు చూసుకో, మా అందరిని అంటుంది. ఆమెకి రైట్స్ లేవు.
ఏ నడకు నడు.
కాదు, వాళ్ళనే తిప్పిస్తున్నావు వెండి.
ఆమెకు రైట్స్ లేవని నన్ను నన్ను ఎందుకు ఈమె
వాళ్ళని వాళ్ళని
హలో హలో ఇటు మాట్లాడు, ఇటు మాట్లాడు, ఇటు
నన్ను
కాదు, వీళ్ళనే తిప్పిస్తున్నావు.
మాట్లాడు. ఆ వాళ్ళని తిట్టే
అరే మీరు అందరు నా మీద పడుతున్నారు కదా.
మరి ఆమె ఆమె సారీ చెప్తా వెళ్ళిపోతుంది కదా.
నేను చెప్పా, ఈమె ఎవరో నాకు తెలియదు.
సారీ చెప్తావా లేదా? ఒకటి
నేను చెప్పా,
సారీ చెప్తే వెళ్ళిపోతుంది కదా.
సారీ చెప్పు, సారీ చెప్పు.
నేను చెప్పా. నువ్వెవరని నేను చెప్పాలి?
నువ్వు ఎవరైనా ఎన్ని ఉంటావు అన్ని చేసి ఈడ కూర్చున్నావు సపడేక, వీడియోలు చేస్తున్నావు సపడేక.
నువ్వెవరు? ఏం చేసినా? ఏ మంచిగా మాట్లాడు.
ఏ ఎక్స్క్యూజ్ మీ, నాకు ఫుల్ యాటిట్యూడ్ ఉంది, నీకంటే యాటిట్యూడ్.
ఏం చేసినా అన్న? ఏందన్నా ఇలా ఈమెను వెళ్ళిపోమను, ఈమెను వెళ్ళిపోమను అన్న.
ఏమో వెండి నువ్వే పంపించాలా, మాకైతే తెలియదు.
ఇద్దరు ఈమెను తీసుకో, నువ్వు పక్కకు పోరాదు.
ఆమె ఎవరో ఆమె
రమ్మన్ బయటికి రమ్మన్,
నేను
అస్సలు వింటలేదు.
బయటికి
రాను,
ఆమె మా మాట
వచ్చేసామని
నేను వీడియో చేయాలి, నేను
మా
రమ్మన్ బయటికి.
వీడియో చేసే పోతా.
కాదు, ఆమె మా మాట వింటలేదు. నువ్వు సారీ చెప్తే
వీడియో ఎందుకు
నేను వీడియో
వెళ్ళిపోతుందంట.
సారీ చెప్తావా లేదా?
చేసా, నేను చెప్పా.
వాళ్ళ టైం వేస్ట్ చేస్తున్నావు.
నీకు సారీ చెప్పేంత నాకు లేదు.
చేసిన తప్పుకి సారీ చెప్పేయి.
నకరాలు చేస్తున్నావు, చాలా నకరాలు అయిపోయినాయి.
ఏ నువ్వు నక్కలు ఇక్కడాలని మాట్లాడితే చెంప వలగొట్ట.
ఏ చెంప it's
ఎవరమ్మా నువ్వు? ఏంది
prank, it's prank, cool down, cool down, మెల్లగా.
అయ్యా
It's prank,
ప్రాంకా?
ఫ్రాంకా?
prank.
Prank ఎవరు చేసిర్రు?
ఎవరు చేసి?
prank ఎవరు చేసిర్రు?
అయ్యా అన్న నువ్వే కదా నాకు చెప్పినావు చేయమని చెప్పి. అమ్మ మస్తు యాక్ట్ చేసినావు అన్న నువ్వే.
అన్నా
అన్న చెప్పిండా?
లడ్డు నువ్వు ఇట్లా మస్తు యాక్ట్ చేస్తున్నావు లడ్డు. అబ్బా నువ్వు ఇట్లా
ఆ చెవులో పిలుస్తుంది
మేము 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 చెప్పినాం, ఏమని చెప్పినాం,
ఆ అన్న
ఏం చెప్పినావు?
ఏమని చెప్పినాం?
నన్ను బుక్ చేయకుండా నన్ను ఇక్కడ
కాదు, మేమేం చెప్పినాం?
మేమేం చెప్పినాం? మేమేం చెప్పలే,
నన్ను బుక్ చేస్తున్నావు నువ్వు.
ఏం లేదు, ఇట్లా చిన్న గొడవ పడితే ఇట్లా రియాక్ట్ అవుతుంది అని చిన్న prank చేపిస్తున్నాం.
మేమేం చెప్పలే.
ఎట్లుంది? మంచిగా ఉందా?
బాగుంది.
మస్తు దమ్దమైనవుగా.
బాగుందా?
ఇంత ఆగం చేస్తారా అన్న మీరు?
ఇటు సైడ్ ఇటు సైడ్ మా ఇద్దరి మీద prank చేసావా?
మొత్తం కానీ చిట్టి మస్తు టెన్షన్ పెట్టావు వెండి మాత్రం.
సూపర్, మస్తు చేసినావు అక్క నువ్వు కూడా.
అట్లుండాలన్న.
వెండి ఇలాంటి ఈమె కూడా మంచి టెన్షన్ పడదా?
ఆ, పడ్డావా అసలు?
ఈమె ఎవరన్నా అసలు? నేను ఫస్ట్ టైం
అయితే అయ్యా, మన
అబ్బో.
ఫ్రెండ్.
వీడియోలలో వచ్చింది, నాతో వీడియో కూడా వేసింది చూడలే.
Laddu.
సో ఒకసారి ఒకసారి హాయ్ చెప్పండి
హాయ్, వీడియో కంటే హాయ్ చెప్పు.
వీడియోకి.
నెక్స్ట్.